Bigg Boss తెలుగులో నెంబర్ 1 రియాలిటీ షో. సెలబ్రిటీలందరినీ కొన్ని రోజులు ఒక హౌస్లో సీజ్ చేసి ఎంటర్టైన్మెంట్ టాస్క్లు చేయించే ఈ షోకు వెళ్లాలని చాలా మంది అనుకుంటారు. అందుకోసం తెగ ప్రయత్నిస్తుంటారు. కానీ తాను మాత్రం ఇక ఈ షోకు వెళ్ళనంటూ తెగేసి చెబుతున్నారు సీరియల్ హీరోయిన్ తేజస్విని గౌడ. అందుకొక కారణం తన భర్త అమర్దీప్ కూడా అంటూ చెప్పి ఇప్పుడు నెట్టింటా తెగ వైరల్ అవుతున్నారు. కొన్ని రోజుల ముందు నుంచి తేజస్విని గౌడ ఈసారి బిగ్ బాస్ రియాలిటీ షోలోకి వెళ్లే ఛాన్స్ ఉందని, త్వరలోనే రాబోయే సీజన్ కు వెళ్లనుందని టాక్ నడుస్తోంది. ఈ క్రమంలోనే ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న తేజస్విని బిగ్ బాస్ షోకు వెళ్లడంపై క్లారిటీ ఇచ్చారు. తనకు లాస్ట్ టైం కూడా బిగ్ బాస్ నుంచి ఆఫర్ వచ్చిందని, మీటింగ్ కు కూడా వెళ్లి వచ్చానని చెప్పారు. అంతకు ముందు వెళ్దామనుకున్నప్పటికీ అమర్దీప్ బిగ్ బాస్ షోకు వెళ్ళొచ్చిన తర్వాత తనకు అంతగా ఇంట్రెస్ట్ లేదన్నారు. బిగ్ బాస్ కు వెళ్ళనంటూ చెప్పారు ఈమె. అంతేకాదు, అమర్ వెళ్ళినప్పుడు కూడా తనను అడిగారని, అప్పుడు తనకు సీరియల్స్ ఉండడంతో కుదరలేదని తేజస్విని చెప్పారు. గతేడాది కొన్ని అనివార్య కారణాల వల్ల వెళ్ళలేదని, ఇకపై వెళ్ళను అంటూ చెప్పుకొచ్చారు. అయితే ఈ డిసిషన్ తీసుకోవడం వెనుక బలమైన కారణమే ఉందంటున్నారు ఫ్యాన్స్. బిగ్ బాస్ టైంలో తన భర్త అమర్దీప్ పై సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోలింగ్ జరిగింది. పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ కూడా అమర్ ఫ్యామిలీ ఉన్న కారుపై దాడి చేశారు. దీంతో బిగ్ బాస్ షోకు వెళ్ళకపోవడమే బెటర్ అని ఆమె థింక్ చేస్తున్నట్టు కొంతమంది ఫ్యాన్స్ గెస్ చేస్తున్నారు.